చాలాసార్లు మనం ఫీల్ అవుతాం నాతో ఎవరు లేరు నాకు ఎవరు లేరు అని నేను ఆయన నీతో ఉన్నాడు ఎనీ టైం నీతోనే ఉన్నాడు ఎనీ టైం నీతోనే ఉన్నాడు కాబట్టే నువ్వు ఎన్నిసార్లు వేదన పడి దేవా నాతో మాట్లాడు అంటే అన్నిసార్లు నీకు అందుబాటులోకి వచ్చి కరెక్ట్గా నీకు సంబంధించిన మాటలు నీకు అందించి నిన్ను ధైర్యపరిచాడు ఎంతమంది ఒప్పుకుంటారు కొన్నిసార్లు నీకు ఆశ్చర్యం కూడా ఏదో నువ్వు నువ్వేదో ఆలోచనలు చేసుకున్నావు అవి నెరవేరినాయి నువ్వేదో చేసుకున్న ఆలోచనలు ఎలా నెరవేరినాయి అంటే నీ ఆలోచనలన్నింటినీ గమనించే వాడెవరో ఎవరో ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాడు నెరవేర్చదగ్గవన్నీ నెరవేరుస్తున్నాడు నెరవేర్చకూడని వాటిని అట్లా ఆపుతున్నాడు ఆఖరికి తినే ఆహార పదార్థంతో సహా ఫలానా ఫలానా పదార్థం నేను తినాలని నీకు కోరిక కలిగితే అదే రోజు సాయంత్రానికి అది నీకు వచ్చేటట్టు చేస్తున్నాడు తినే తిండి దగ్గర నుంచి సమస్త విషయాల్లో నీకు అందుతుంది అది ఆశ్చర్యంగా నువ్వు నీకు ఎట్లా అనిపిస్తుంది అంటే అదే నేను విచిత్రం ఉంది నాకు అసలు ఈ అనుకోలేదు అసలు ఈరోజు పొద్దునేదో అట్లా అనిపించింది అది ఎలా వచ్చింది అంటే నీ హృదయములో నీవు అనుకున్న వాటిని కూడా నిరంతరం అబ్జర్వ్ చేస్తూ చేయదగ్గ వాటిని అన్నింటిని కూడా చేసి నెరవేరుస్తూ నీకు ఎనీ టైం తాను తోడై ఉన్నాడు అని మేలు చేయుట చేత రుజువు చూపిస్తున్నాడు ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను సింగిల్ అని ఎప్పుడు ఫీల్ అవ్వద్దు నేను ఒంటరని ఎనీ టైం నిన్ను అబ్జర్వ్ చేస్తూ పిచ్చిగా నిన్నే ప్రేమిస్తూ గడియ ఒక క్షణం కూడా నిన్ను విడనాడకుండా నిన్ను గమనించిన నా తండ్రి నా ప్రభు ఎనీ టైం నీతో ఉన్నాడు